హాయ్ హలో, ఈరోజు పెసర పునుకుల పులుసు ఎలా చేయాలో చూద్దాం. ముందుగా కావాల్సిన పదార్థాలు: పెసర పునుకులు, నూనె, ఆవాలు, జీలకర్ర, కరివేపాకు, పసుపు, 2 పెద్ద సైజు ఉల్లిపాయ ముక్కలు, 5 పచ్చిమిరకాయలు, 1 టమాటా, ఉప్పు, కారం, ఒక పెద్ద నిమ్మకాయ సైజ్ అంత చింతపండు పులుసు. ముందుగా స్టవ్ వెలిగించుకుని కడాయి పెట్టుకుని 2 స్పూన్ల ఆయిల్ వేసుకుని ఆయిల్ హీట్ ఎక్కాక అందులో ఆవాలు, జీలకర్ర, అవి చిటపటమన్నాక కరివేపాకు వేసుకుని ఫ్రై చేసి అందులో మనం ముందుగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు వేసుకుని కలుపుకొని మూత పెట్టుకోవాలి. ఒక 5 నిమిషాల తర్వాత మూత తీసి ఉల్లిపాయ ముక్కలు మగ్గినాయో లేదో చూసుకోవాలి. అలా మగ్గిన ఉల్లిపాయల్లో పచ్చిమిరకాయలు, టమాటా ముక్కలు వేసుకుని మళ్ళీ ఒకసారి మూత పెట్టుకోవాలి. అందులో పసుపు, కారం, ఉప్పు. నేను నలుగురికి సరిపడా కూర చేస్తున్నాను. నాకు సరిపడా ఉప్పు కారం వేసుకున్నాను. మీరు కూడా మీకు ఎంత కావాలో, మీరు కారం ఎక్కువ తింటారో తక్కువ తింటారో చూసుకొని కారం ఉప్పు సరిపడేలా వేసుకోండి. ఇలా కలుపుకొని మూత పెట్టి ఒక 5 నిమిషాల తర్వాత తీసి అందులో చింతపండు పులుసు పోసుకొని 2 గ్లాసుల వాటర్ పోసుకొని మూత పెట్టాలి. అలా మరుగుతున్నప్పుడు ఉప్పు కారం సరిపోయిందో లేదో చూసుకుని, సరిపోకపోతే ఉప్పు కారాలు అడ్జస్ట్ చేసుకోవాలి. నాకు నేను వేసుకున్న కూరలో ఉప్పు కారం సరిపోలేదనిపించి మళ్ళీ కొంచెం కొంచెం వేసుకున్నాను. అలా వేసుకున్న తర్వాత కొంచెం కలుపుకొని మరుగుతున్నప్పుడు ముందుగా తయారు చేసుకున్న పెసర పునుకులు ఒకటి ఒకటిగా వేసుకుని ఒకసారి కలుపుకొని మూత పెట్టుకోవాలి. అలా మూత పెట్టుకొని ఒక 5 నిమిషాల తర్వాత తీసి చూస్తే వేడి వేడిగా గుమగుమలాడే పెసర పునుకుల పులుసు రెడీ.